హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే మన కిచెన్లోని ఆనపకాయ పాలు పోసిన కూర చూద్దామండి. అయితే ఇలాగ ఒక పూర్తిగా ఉండే ఆనపకాయ సగం ముక్కని ఇలాగ సన్నగా తరుక్కోవాలి. అలాగే ఒక్క ఉల్లిపాయ చాలండి. ఈ ఆనపకాయ మధ్యలో ఉంటుంది కదండి గుజ్జురు, అది తీసేయాలి. తీసేసి సన్నగా తరుక్కోవాలి. ఆ గుజ్జురు ఈ ఈ మిగిలిపోయిన ఆనపకాయ ముక్కతో నేను అట్లు పోసుకుంటాను. సో అవి ఉంచేసాను. కళాయి పెట్టుకొని కళాయిలోని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు చాలా తక్కువ స్పైసీస్ పడతాయండి. కరివేపాకు, ఎండుమిరపకాయ, చిన్న అల్లం ముక్క అవి పోపులో వేగిన తర్వాత పోపులో వేసుకోవాలి, ఆయిల్లో వేసుకోవాలి. వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక్క ఉల్లిపాయ ఉంది కదా, అది ఆ ముక్కలు కూడా వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్లోకి ఉల్లిపాయ ముక్కలు వేగాలి. వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకొని మంటని బాగా సిమ్లో పెట్టేసి మంటని చిన్నగా పెట్టేసుకొని ముక్కలన్నీ వేయించుకోవాలండి. మూత పెట్టేసి మూత పెట్టేసి వేయించుకుంటే అసలు ఆనపకాయలోనే చాలా వాటర్ ఉంటుంది, ఇంకా వాటర్ వేయక్కర్లేదు. మూత పెట్టిన దాంతో మనకి ఆనపకాయ మె మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మూడు లవంగాలు ఉంటాయి కదండి, మసాలా ఏం పట్టదు. మూడు లవంగాలు మాత్రం ఇలాగ పొడి చేసుకొని ఉంచుకోండి పక్కన. ఉంచుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు బాగా వేయి వేగుతున్నాయి కదండి, చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇలాగ నలిపి చూస్తే మెత్తగా అయిపోద్ది, అంత బాగా వేగుతాయి. అలా వేగిన తర్వాత మనం రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, అలాగే మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి లవంగాల పొడి, అది పొడి వేసుకోవాలండి. మీకు కారం ఇంకక్కడ పడదండి, ఆ లవంగాల తాలూకా ఘాటు, అలాగే మనం తాలింపులు పెట్టుకున్న ఎండుమిరపకాయ. ఇది పాలు పోసిన కూర కదండి, చాలా కమ్మగా ఉంటుంది. లేదు మీకు ఇంకా కొంచెం స్పైసీ కావాలి అనుకుంటే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి, అంతేకాని కారపొడి మాత్రం వేయకండి. అలా వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా బాగా వేయించుకుందాం. దగ్గరగా వేగిపోయి చూసారా, ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి వేయిస్తే ఒక ఏడెనిమిది నిమిషాల కల్లా వేగిపోతాయండి. ఇప్పుడు దీంట్లోని చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, గ్లాస్తో గ్లాసుడు కాసిన పాలు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలిపేసి మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు అయిపోయిన దాకా కుక్ చేస్తే కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసి వచ్చింది. ఇలా నూనె పైకి తేలిపోద్ది అన్నమాట. సో ఈ స్టేజ్ వరకు ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా పై నూనె పైకి తేలిపోయిందంటే ఇంకా ఆనపకాయ కూర ఉడికిపోయినట్టే. ఇలాగ ఇది పాతకాలం నుంచి ఇలాగే తయారు చేసేవారండి. ఆనపకాయని బీరకాయని ఇలా పాలు పోసి వండేవారు. అది కాకుండా ఇంకా పొడి పెట్టి వండుకోవడం కానీ, టమాటా వేసి వండుకోవడం కానీ మరొకసారి చూపిస్తాను. చూసారు కదండి, ఎంతో కమ్మగా ఉండే ఆనపకాయ పాలు పోసిన కూర. వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.